బానోత్ సరోజ. నేను బాలనాగతండ నుండి నామినేషన్ వేసిన బీఆర్ఎస్ నుండి. నన్ను నాకు ఫస్ట్ నుండే ఇష్టం లేదు. నేను వద్దన్నా వాళ్ళు నువ్వు ఉండాలి ఉండాలని తీసుకుపోయి నాకు నామినేషన్ వేయించారు. ఇప్పుడు నేనే కాదని, నా ఇంట్లో పరిస్థితి బాగాలేక నేనే వద్దని విత్డ్రా చేసుకుంటాను. నన్ను ఎవ్వరు ఎత్తుకుపోలే, నన్ను ఎవ్వరు ఏం బలవంతంగా చేయలే, మేమే కాదని విత్డ్రా చేసుకున్నాం. నాకు మాకు ఎవ్వరు ఏమి ఇయ్యలే, మేమే మా పరిస్థితి బాగలేక మేమే చదువుకున్నాం. అట్లా ఏం లేదు, మా మేము వద్దనే అన్నాం కానీ వాళ్ళే బలవంతంగా తీసుకుపోయారు మా ఆయనకు నాకు. వద్దని అంటే వాళ్ళు వినలే, కావాలి మీరు ఉండాలి ఉండాలని అంటే ఇక తర్వాత అందరు మా వాళ్ళందరూ వద్దు, నా కొడుకులు బిడ్డలు కూడా వద్దమ్మా, మన పరిస్థితి బాగలేదు, విత్డ్రా చేసుకో, మనకు వద్దు ఇదంతా అని అంటే ఇక విత్డ్రా చేసుకున్నాం. వాళ్ళు అసలు మాకు మాట్లాడినేలే, వచ్చి వద్దంటే అసలు వినకుండానే తీసుకుపోయినారు వాళ్ళు. ఇక అట్లా కాదన్నా వాళ్ళు వినలే, మీరు ఉండాలి ఉండాలని అని తీసుకుపోయి నామినేషన్ వేయించారు. మేమే వాళ్ళకు చెప్పి మేము విత్డ్రా చేసుకుంటాం, మాకు వద్దని మేమే అంటే వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసుకుపోయారు అంతే. వాళ్ళు ఏం మాకు ఇయ్యలే, వాళ్ళు బలవంతంగా తీసుకుపోలే, ఇయ్యలే, మేము అడగలే, మేమే వద్దని విత్డ్రా చేసుకున్నాం అంతే. ఎవ్వరు బలవంతంగా లేదు, మాకు ఎవ్వరు ఏం అనలే, మా పరిస్థితి బాగాలేక మేము విత్డ్రా చేసుకుంటాము అంతే. వద్దన్నా వాళ్ళు ఇన్నలే, వాళ్ళు ఇన్నలే, మాకు మాట్లాడలే. వచ్చి ఇట్లా కార్లో తీసుకుపోయి ఇక్కడ గ్రామ పంచాయతీ ముందు ముందు వచ్చి ఇడిచిపెట్టారు. ఇక వద్దు వద్దు, అంతా మేమే చూసుకుంటాం, మీకు ఏ ఇబ్బంది లేదని తీసుకుపోయారు.